ఇక్కడ జరుగుతున్నటువంటి కల్వకుర్తి సీనియర్ ఖోఖో సెలక్షన్ ట్రయల్స్లో గత సంవత్సరాలకెళ్ళి బాగా ప్రాక్టీస్ చేసి ఎవరైతే మెరుగైన క్రీడాకారులు స్టేట్ లెవెల్ సెలెక్ట్ అవుతారని అనుకుంటున్నారో వాళ్ళే ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ఈ మూడు వందల యాభై వరకు బాలికలు, బాలులు అంటే వీళ్ళు వాళ్ళ ప్రతిభను చూపించి ఇక్కడ దాదాపు ఒక ఇరవై, అంటే సార్ అన్నట్టుగా పదిహేను మంది మెయిన్, ఒక ఐదు మంది స్టాండ్ బైగా వచ్చి ఈ ఇరవై మంది క్లబ్ చేసి ఇక్కడ దాదాపు టెన్ డేస్ శిక్షణా శిబిరం ఉంటుంది. ఆ శిక్షణా శిబిరంలో ఆ లిస్టు మారవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇంకా తత్పరిగా ఇక్కడ పొందినటువంటి వాళ్ళు మెరుగైన వాళ్ళు లిస్టు పై కిందికి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఎవరైతే మంచి ప్రతిభ కనబరుస్తారో వాళ్ళను స్టేట్ లెవెల్కి, అంటే ఉమ్మడి జిల్లా లెవెల్కి ఇక్కడ నుండి టీం స్టార్ట్ అయ్యి స్టేట్ లెవెల్కి పెద్దపల్లి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ పెద్దపల్లిలో కూడా ఈ పది ఉమ్మడి జిల్లాలు పాల్గొనడం జరుగుతున్నాయి. ఆ ఉమ్మడి జిల్లాలో పాల్గొన్నటువంటి బెస్ట్ టోర్నమెంట్ అక్కడ అయిపోయిన తర్వాత దాదాపు బహుశా మన దగ్గరనే, అంటే మన తెలంగాణలోనే ఈసారి నేషనల్ అయ్యే అవకాశం ఉంది. అది వరంగల్లో అయ్యే అవకాశం ఉంది. దానికి ఎక్కడైతే వరంగల్లో జరిగే స్టేట్ మీట్కు మా విలియం సారే మా తెలంగాణ ఖోఖో అసోసియేషన్కి ఆయన కార్య అంటే ట్రెజరర్గా ఉన్నారు, కోశాధికారిగా. ఆయన ఆధ్వర్యంలోనే ఈ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ నుండి నేషనల్ అయ్యే వరకు మా విలియం సార్ ఆధ్వర్యంలో మంచి అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుందని బహుశా మేము ఆశిస్తున్నది ఏంటంటే తెలంగాణ టీము హండ్రెడ్ పర్సెంట్ విజయ అవకాశాలు కూడా ఉంటాయని ఆశిస్తున్నాం. ఈ ఖోఖో వల్ల మీరు అన్నట్టుగా ఎక్కువ మనిషికి కోఆర్డినేషన్, చురుకుదనం ఎక్కువ పిల్లలకు ఎంకరేజ్ చేస్తే ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖోఖోతో పాటు మిగతా గేమ్స్ కూడా పిల్లల్ని గ్రౌండ్కి వచ్చే పరిస్థితులను కల్పించి పేరెంట్స్ కూడా ఈ అవేర్నెస్లో ఒకరొకరు ముందుకు రావాలని చెప్పి మన ఇప్పుడున్న తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా క్రీడా పాలసీని తెచ్చి మంచి డెవలప్మెంట్ చేయడాన్ని ఆ దశలో మా విలేజ్ సార్ ఇలాంటి నేషనల్ ప్రోగ్రాంకు అంటే శ్రీకారం చుట్టడం మనందరికీ అంటే నాగర్కర్నూల్ జిల్లాగా మనందరం గర్వించ గర్వించాలి సార్ని చూసి. సార్ కూడా చేదోడు వాదోడుగా ఈ కల్వకుర్తి సీనియర్ క్రీడాకారులు కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా క్రీడాకారులు కానీ, ముఖ్యంగా నాగర్కర్నూల్ జిల్లాకు చెందినటువంటి అందరి క్రీడాకారులు కానీ సార్కు వెన్నుదన్నుగా ఉండి ఈ నేషనల్ ప్రోగ్రాంకు మేము అందరం సహకరిస్తామని కోరుకుంటున్నాం. Thank you sir.
ఇక్కడ విచ్చేసినటువంటి కల్వకుర్తి పట్టణంలో విచ్చేసినటువంటి అందరి క్రీడాకారులకు కూడా స్వాగతం చెప్తూ, ఇక్కడ జరిగే సెలక్షన్స్కు మేమందరం కూడా ఇక్కడ మన రాజు ఆధ్వర్యంలో ఇక్కడ సెలక్షన్ జరుగుతున్నాయి. సీనియర్ క్రీడాకారుడు రాజు. అదేవిధంగా ఇక్కడ జరిగే టీంలు ఏవైతున్నాయో ఇక్కడ ఓన్లీ ఉమ్మడి జిల్లా నుంచి, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా నుంచి పార్టిసిపేట్స్ అందరు ఎవరెవరైతే మేము సెలెక్ట్ అవుతాము అనే ఒక ధీమా ఉంటుందో అలాంటి బెస్ట్ ప్లేయర్స్ మాత్రమే ఇక్కడ వచ్చిండ్రు. వాళ్ళని సెలెక్షన్ చేసుకొని మేము జిల్లా టీమును తయారు చేసి ఒక జిల్లా టీముకు పదహైదు మంది టీం ఉంటుంది. దాని తర్వాత ఐదు మంది సబ్స్టిట్యూషన్ తీసుకుంటాము. సబ్స్టిట్యూట్స్ యాక్చువల్గా అంటే సబ్స్టిట్యూట్స్ కాదు, ఎక్స్ట్రా ప్లేయర్స్ టీం పది పదహైదు మంది మేము తీసుకుంటాము. ఆ ఎక్స్ట్రా ప్లేయర్స్ని ఎందుకు తీసుకుంటామంటే ఎవరైనా ఇంజూర్ అయ్యి ఏమన్నా అయితే ఇక్కడ క్యాంప్లో ఇంజూర్ అయితే ఆ క్యాంప్ తర్వాత మళ్ళీ వాళ్ళని కూడా మేము ఇంక్లూడ్ చేసుకుంటాం. కాబట్టి మేము వీళ్ళను ఇక్కడ మంచిగా తర్ఫీదు ఇచ్చి ఈ ఈ సెలెక్షన్ అయిన తర్వాత రెండు ఒక వన్ డే టైం ఇచ్చి నెక్స్ట్ డే మేము ఇక్కడ మళ్ళీ పిలుచుకొని మన క్యాంప్ మేము ఇక్కడ fifteen ten eleven days camps ఉంటుంది. ఆ లెవెన్ డేస్ క్యాంపులో వీళ్ళకి ఇక్కడ ఉండే లోకల్ కోచెస్ ఇప్పుడు బాలరాజు కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ, రాజు సీనియర్ ప్లేయర్ రాజు ఉన్నాడు, రాజు ఆధ్వర్యంలో బాలరాజు ఇంకా వేరే ప్లేయర్స్ సీనియర్ ప్లేయర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో మంచి టీంను చేసుకొని మేము ఇక్కడ ఇదే టీము సేమ్ పెద్దపల్లికి వెళ్తుంది స్టేట్ రాష్ట్ర స్థాయి పోటీలకు. రాష్ట్ర స్థాయి పోటీలకు పెద్దపల్లికి టీం వెళ్తుంది కాబట్టి ఈ టీములో మేము లాస్ట్ టైం ఉమెన్స్లో అంతకంటే ముందు త్రీ టైమ్స్ మేము గోల్డ్ మెడల్ తీసుకున్నాము, ఫోర్ టైమ్స్ గోల్డ్ మెడల్ తీసుకున్నాము. లాస్ట్ టైం మాకు సిల్వర్ వచ్చింది. ఈసారి మళ్ళీ గోల్డ్ మెడల్ కొరకు మేము ట్రై చేస్తున్నాము. బాయ్స్ మాకు లాస్ట్ టైం కొంచెం మిస్ అయింది కాబట్టి ఈసారి మేము ఏదో ఒక ప్లేస్ ఖచ్చితంగా మేము ఈ కల్వకుర్తి పట్టణానికి ఇక్కడ పెట్టిన ఆర్గనైజర్స్కు అందరికీ కూడా గర్వకారణంగా, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు గర్వకారణంగా మేము అన్ని పనులు చేస్తాం. ఇక్కడ ఉండే ప్లేయర్స్ని మేము ఆ విధంగా త తర్ఫీదిచ్చి అక్కడికి పంపడం జరుగుతుంది.
ఖోఖో ఆడే క్రీడాకారులకు ఏజ్ లిమిట్ ఎంతవరకు తీసుకుంటున్నారు?
ఇది సీనియర్స్కు సీనియర్స్కు ఓపెన్ టు ఆల్ ఉంటుంది.
ఇది ఓపెన్ టు ఆల్,
నేను కూడా ఆడొచ్చు, మీరు కూడా ఆడొచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
అంటే సీనియర్స్
సీనియర్స్ కాబట్టి దీనికి ఓపెన్ టు ఆల్, ఎవరైనా ఆడొచ్చు. అంటే మనకి ఫిట్ ఫిట్ బాలికలు ఎవరైనా కానీ దీనికి ఏజ్ లిమిట్ అనేది ఏముండదు కాబట్టి దీనికి అందరూ
బాలురు అమ్- అంటే బాలురు బాలిక
అర్హులే.
ఆడడం అర్హులు.
భవిష్యత్ అంటే భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా టోర్నమెంట్స్ కానీ ఇంకేదైనా సెలెక్షన్ కానీ ఏమైనా ఆలోచన ఉందా సార్?
అందులో ఉమ్మడి జిల్లాలో.
ఒకవేళ ఉమ్మడి జిల్లా ఖచ్చితంగా మేము నాగర్ కర్నూలు జిల్లాలోనే ఆర్ కల్వకుర్తి ఆర్ నాగర్ కర్నూలు జిల్లాలో వీళ్ళే అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా జూనియర్స్ are seniors ఇక్కడే స్టేట్ మీట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
Thank you sir. మొత్తానికి కల్వకుర్తి ఏదైతే గ్రౌండ్లో జరుగుతున్నటువంటి ఖోఖో ఆ సెలక్షన్ టీంకి ఇక్కడ పెద్ద ఎత్తున కూడా హాజరయ్యారు. ఉమ్మడి జిల్లా నుంచి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి దాదాపుగా మూడు నుంచి మూడు వందల యాభై మంది విద్యా ఇక్కడ ఖోఖో క్రీడాకారులు బాలికలు బాలురు ఇద్దరు కూడా ఈ- హాజరయ్యి ఇక్కడ దాదాపుగా పదిహేను మందిని ఈ రోజు సెలక్షన్ జరుగుతుంది. సెలక్షన్ టీం మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. భవిష్యత్ ఎందుకంటే ఆ, ఇదివరకు వాళ్ళకు నా నాలుగు గోల్డ్ మెడల్స్ సాధించుకున్న తరుణంలోనే మళ్ళీ ఖోఖో ఉమ్, ఈ రోజు ఈ సెలక్షన్ టీం వల్ల ఈ రోజు ఈ ఖోఖో సెలక్షన్ జరగబోతుంది. భవిష్యత్తులో కూడా మళ్ళీ రాబోయే ఒక రెండు నుంచి మూడు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ తీసుకున్న నిర్ణయం టోర్నమెంట్స్ జరగబోతుంది, దానికి ఈ సెలక్షన్ జరుగుతుంది. వీళ్ళు స్టేట్ లెవెల్ నెక్స్ట్ స్టేట్ లెవెల్లో ఆడడానికి వీళ్ళని సిద్ధం చేస్తున్నట్టుగా ఇక్కడ ఆ, ఖోఖో ఆ, పెద్దపల్లిలో జరగబోయే టోర్నమెంట్స్కి ఇక్కడ సెలెక్షన్ జరుగుతుంది. మొత్తానికి ఆ, భవిష్యత్తులో కూడా ఈ ఏదైతే క్రీడలను రాణించాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆలోచనని, క్రీడలు ఎంత వాళ్ళని మనం ప్రోత్సహిస్తే అంత మనం ఈజీగా వాళ్ళని కొంచెం ఆ, క్రీడాకారులను తయారు చేసుకోవచ్చు ఆలోచన విధానంతో ఈ క్రీడలు మేము ప్రోత్సహిస్తూ వస్తున్నాం. మొత్తానికి కల్వకుర్తిలో జరగబోయే ఖోఖో టీం నుంచి చూస్తున్నాం MeeTV news నేను ప్రసాద్.